హాయ్, నమస్తే, welcome back to Niveditha Reddy Rowdy Baby. ఎలా ఉన్నారు అందరూ? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు వీడియోలో స్వీట్ కార్న్తో దోశలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ స్వీట్ కార్న్స్ కొంచెం వాడిపోయినట్టుగా ముదిరిపోయినట్టుగా అనిపించినాయి. పడేయడం ఎందుకని చెప్పేసి నాకు ఒక ఐడియా అయితే వచ్చింది, దోశలను చేస్తే ఎలా ఉంటుందని. పల్లీ చట్నీ కాంబినేషన్తో స్వీట్ కార్న్ దోశలు తింటుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్. ఇంకా దోశలు కూడా చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయండి. నాకు భలే టేస్టీగా అనిపించినాయి. ముందుగా ప్రాసెస్ ఏంటో చూసే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. మా ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే videos అయితే చూసేస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే videos అయితే నోటిఫికేషన్స్ ద్వారా మీ దాకా అయితే రీచ్ అవుతాయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ని పెట్టేసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని అయితే పోసుకుంటున్నానండి. ఈ బియ్యం మొత్తాన్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ పోసేసుకొని నాలుగు లేదా ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలండి. సో ఫోర్ అవర్స్ తర్వాత ప్రాసెస్ చూపిస్తున్నానండి. ఇక్కడ బియ్యం అయితే నానిపోయి ఇప్పుడు ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక మిక్సీ బౌల్లో పెట్టేసుకొని అందులోకి వాష్ చేసుకున్న బియ్యం మొత్తాన్ని వేసేసుకోండి. నేనైతే కొంచెం రైస్ను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్ అండి. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని బియ్యం మొత్తాన్ని మెత్తగా పట్టేసుకొని బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇక్కడ స్వీట్ కార్న్ వచ్చేసి కప్పుకి రెండు కప్పులు స్వీట్ కార్న్ అయితే తీసుకుంటున్నానండి. ఒక మిక్సీ బౌల్ని తీసుకొని అందులోకి ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ వేసేసుకొని స్పైసీనెస్ తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా స్వీట్ కార్న్ అయితే గ్రైండ్ చేసేసుకోండి. సో ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ బ్యాటర్ని ఒక బౌల్లోకి పోసేసుకొని ఇందులోకి కొద్దిగా కరివేపాకు, జీలకర్రను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మొత్తాన్ని ఒకసారి కలబెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బియ్య పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మనం పట్టి పెట్టుకున్న బియ్య పిండి మొత్తాన్ని ఇందులో పోసేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని బాగా కలిపేసేసుకోండి. మీకు ఈ dosa బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ దోశల్లోకి పల్లీ చట్నీని స్పైసీ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు పల్లీలను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని పల్లీలను అయితే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో కనుక వేయిస్తే పల్లీలు అనేవి వేగవు అండ్ టేస్ట్ కూడా బాగోదు, మాడిపోతూ ఉంటాయి. ఈ పల్లీలని కలబెట్టుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలండి. సో పల్లీలు అయితే వేగిపోయి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెను పెట్టేసుకొని ఇందులోకి పొట్టు తీయకుండా పల్లీలను అయితే వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకుంటున్నాను, కొద్దిగా చింతపండు, అలాగే హాఫ్ కప్పు పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. నేను ఇక్కడ పచ్చిమిర్చిని ఎనిమిది నుండి తొమ్మిది వరకు అయితే తీసుకుంటున్నానండి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి, మీరు కావాలంటే స్పైసీ అవసరం లేదనుకుంటే కొంచెం పచ్చిమిర్చిని తగ్గించి వేసుకోండి. మిర్చిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం మెత్తగా మెదిగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ చట్నీ మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి చట్నీని అయితే వేసుకుంటున్నాను.
చట్నీలోకి తాలింపుని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలను కూడా యాడ్ చేసుకొని చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకుని కొంచెం వేయించుకున్న తర్వాత ఆరు నుండి ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని చట్నీలోకి అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీని పక్కన పెట్టేసుకుని దోశని అయితే వేసుకుందామండి. ఈ దోశను వేసుకోవడానికి పెనం అనేది బాగా హీట్ అవ్వాలండి, లేకపోతే dosa అయితే రాదు. పెనం హీట్ అయిన తర్వాత ఒక గంటతో పిండిని తీసేసుకొని ఇలా రౌండ్ షేపులో దోశను అయితే వేసుకోండి. ఈ దోశని సన్నగా అయినా లావుగా అయినా ఎలా వేసుకున్నా వస్తాయండి. ఇప్పుడు ఈ dosa పైన ఆయిల్ని కూడా అప్లై చేసుకున్న తర్వాత అట్ల కాడుతో dosa పైన ఒకసారి ఇలా ప్రెస్ చేసేయండి మొత్తాన్ని. ఒకవైపు dosa పూర్తిగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని దోశని అయితే కుక్ చేసేసుకోండి. Dosa అయితే రెడీ అయిపోయింది. ప్లేట్ పెట్టేసుకొని అందులోకి దోశను అయితే వేసుకోండి. సో ఇక్కడ నేను ఇంకొక దోశను కూడా పోసి చూపిస్తున్నానండి. సో స్వీట్ కార్న్ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేశాను కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మా videos ని ఒక లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.